చెప్పాలి, ఇంపోర్ట్స్ బ్యాన్, ప్రోడక్ట్ మ్యానుఫ్యాక్చరింగ్ తెచ్చేది బ్యాన్. మరి ఇవన్నీ ఉన్నప్పుడు దాన్ని ఎలా వాడతాం? దాని బదులు వేరే కెమికల్ ఉంది, యాక్సెప్టబుల్ కెమికల్తో దాన్ని తయారు చేస్తారు. అది మనం ఎంత చెప్పినా వారి బుర్రకెక్కడంలో ఒకటే, అది మీరు వాడతారు, అది మీరు వాడతారు, అంటే వాడేదానికి లేదు. ఇప్పుడు సరాయి తాగి కారు నడిపితే పట్టుకుంటారు, సరాయి తాగి కారు నడపటం బ్యాను. సో నువ్వు కారు నడుపుతావు, ఎట్లా చేస్తారు? అప్పుడు ఒక ట్యూబ్ పెడతావు, ఊపిరా అంటారు, పట్టుకుంటారు. బ్యాన్ అయింది, బ్యాన్ అయింది, తప్పు చేసింది. అలాగే ఇవేమైనా చేసినారనుకో జైలుకు పోతారు. బ్యాన్ చేసిన ఐటమ్స్ ఏమైనా ఉంటే జైలుకు పోవచ్చు. వాళ్ళు మమ్మల్ని ఆ బ్యాన్ చేసిన ఐటమ్ చెప్తే మా వాళ్ళు ఎవరు వాడింటారో వాళ్ళు జైలుకు పోతారు. ఇది ఎంత విధంగా ఎన్ని రకాలు చెప్పినా వారికి అర్థం కావటం లేదు. సో నేను చెప్పేది ఏమంటే, ఊరికే ప్రజల్ని రెచ్చగొట్టడం, వాళ్ళ మీద బురద చల్లటం అది పద్ధతిగా ఉంటుందని తెలియదు. సో ముఖ్యంగా వారికి పెద్దవారికి చెప్పేది అంటే బాబురావు గారికి, ఆయన ఎంతమంది సైంటిస్టులు ఉన్నారో అందరినీ ఇక్కడ కూర్చోబెడతాం. ఆయన ఎక్కడ కూర్చుంటే కర్నూలు అక్కడ కూర్చోబెడతాం. మీరు మీడియా వాళ్ళు రండి, డిస్కస్ చేస్తాం. మా సైంటిస్టులు వస్తారు, వాడేదానికి లేదన్నప్పుడు ఎట్లా వాడతాము అనేది ఆయన ప్రూవ్ చేస్తాం. ఆయన ఎప్పుడు పిలుచుకొని వస్తాడో, 3 నెలల్లో 6 నెలల్లో ఎప్పుడు పిలుచుకొని వస్తాడో పిలుచుకొని వస్తే అది ఆయన పిలుచుకొని వచ్చినాక 6 నెలల వరకు మేము వెయిట్ చేస్తాం. పిలుచుకొని వచ్చినాక సమావేశమై మీడియాలో కూర్చొని మేము మీడియా ముందు చర్చించి ఆ బ్యాన్ ఐటమ్ మేము ఎట్లా తెచ్చుకొని ఎట్లా వాడతాము అని ఆయన ప్రూవ్ చేస్తే మేము తప్పకుండా ఆ ప్రోడక్ట్ని బ్యాన్ చేస్తాం. అంతవరకు 6 మంత్స్ వరకు మేమేమి ఆ ప్రాజెక్ట్ కట్టేదానికి ముందుకు పోము. 6 నెలల వరకు మా ప్రాజెక్ట్ కట్టేదానికి ముందుకు పోము. 6 నెలల లోపల టైం 6 నెలలు ఇస్తున్నాను మేము. మరి అది తీసుకొని వస్తే బ్రహ్మాండంగా తయారు చేస్తాం. అలాగే ఇటువంటి పరిశ్రమలు 3 ఉన్నాయి. అన్ని దగ్గర ఇటువంటి ప్రాబ్లమ్స్ రాలేదు. మళ్ళీ ఇక్కడ కర్నూలులో పెట్టేటప్పుడే ఇట్లా ప్రాబ్లమ్స్ వస్తే కొద్దిగా బాధాకరంగా. మరి ముఖ్యంగా నేను చెప్పేది ఏమంటే, ఈ ప్రాంతంలో ప్రాంత డెవలప్మెంట్ కోసం కానీ, ఈ ప్రాంతంలో చుట్టుపక్కల విలేజెస్లో కానీ ప్రతి విలేజ్కు లిఫ్ట్ ఇరిగేషన్ ఇప్పించాను నేను మినిస్టర్గా ఉన్నాను. 5 విలేజ్లు ఉంటే అక్కడ 5 విలేజ్లకు లిఫ్ట్ ఇరిగేషన్, తాండపట్టుకు 2, పంచలింగాలకు 1, గొంతుపర్లకు 1, దేవములకు 1.
దానికి 2 కాబట్టి 5 వరకు లిఫ్ట్ ఇరిగేషన్ ప్రతి ఒక్కటి మనకు కోస్టల్ లైట్ ఉందో భూమి అట్లా పంటలు వేసుకునే దానికి అన్ని మొత్తం వాళ్ళకు ఉండే భూమికి అంతా ఆల్మోస్ట్ వచ్చేది, ఆల్మోస్ట్ భూమికి అంతా ఇరిగేషన్ వచ్చేటట్టు చేపించాం. స్కూల్ కట్టాం, ఇండోర్ స్టేడియం కట్టాం, ఇండోర్ స్టేడియం కట్టాం. స్కూల్ ఇది ముస్లింలకు, క్రిస్టియన్లకు, మళ్ళీ వాళ్ళకి కావాల్సిన షాదీఖానాలు, చర్చులు, టెంపుల్స్ అన్నీ ఇర్రెస్పెక్ట్ ఆఫ్ క్యాస్ట్ కమ్యూనిటీ అన్ని సహకారాలు అందిస్తాం. మాకు ప్రజలకు మధ్యన గోట కట్టదండి. మీరు మీడియాకు కానీ ప్రాపగాండాకు పోయే ముందు మాతో ఒక సిట్అవుట్ వేసింటే బాగుంటుంది. మీరు ప్రాపగాండానే ముఖ్యము, డస్ట్ తోయటమే ముఖ్యం అనుకుంటే అది తప్పు అవుతుంది మిస్టర్ బాబురావు గారు. కూర్చోండి, ఇప్పుడైనా I'm challenging, I will prove it. You can sit in our meeting. 6 months I will wait. You prove it. Until that I will not take any steps for construction of that project. Banned item వాడేదానికి ఎట్లయితే ఆ ప్రోడక్ట్, ఆ కెమికలే వాడమైనా ఆ ప్రోడక్ట్ చేసే దాంట్లో ఆ కెమికల్ వాడే ప్రసక్తే లేదు. ఆ ప్రోడక్ట్తో.